పల్నాడు జిల్లా నరసరావుపేట శివారు శాంతినగర్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రైవేటు ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుండి చీరాల వెళ్తుండగా అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాదంలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటన స్థలం చేరుకొని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ చాలా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ నుంచి చీరాల వెళ్ళే టూరిస్ట్ బస్, ప్రైవేట్ బస్సు నర్సరావుపేట ఎంట్రన్స్లో శాంతినగరం వాటర్ ట్యాంక్ దగ్గర మరి యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. బోల్తా కొట్టడం, దాంట్లో ఉన్న 65 మంది ప్యాసింజర్లు కూడా వెంటనే మరి పోలీస్ అధికారులు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, చుట్టూ ఉన్న ప్రజలు, అదేవిధంగా అందరం కూడా దగ్గరకు వచ్చి క్రేన్ల సహాయంతో అందరి ప్రాణాలు రక్షించడం జరిగింది. మరి దేవుడి దయ వల్ల ఎవరికి కూడా ఇబ్బందులు జరగలేదు. కొంతమందికి అయితే ఒక అమ్మాయి మరి ఇప్పుడు దాకా ఒక గంట సేపు లోపల సీటు కింద ఇరుక్కుపోతే అమ్మాయిని కూడా బయటకు తీసాము. అమ్మాయి కూడా ప్రాణహాని లేదు. అందుకు కూడా చిన్న చిన్న దెబ్బలు అవి జరగడం జరిగింది. వీళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రాథమిక చికిత్స తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు పంపించడానికి ప్రయత్నం చేస్తాము. మరి వెంటనే మరి పోలీసు వారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అదేవిధంగా సీఐలు అందరూ కూడా ఎంతో కష్టపడి ఆ బస్సును కూడా లేపడం జరిగింది. అందరి ప్రాణాలు రక్షించడానికి మరి ప్రజలందరూ కూడా సహకరించారు. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ కొంచెం సిద్ధంగా ఉంటుందని నేను తెలియజేయడానికి మేము అందరం కూడా మీడియా ముందు తెలియజేస్తున్నాము. మరి ఎస్పీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు. మరి అందరూ సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా ప్రాణాలకి తెగించి కూడా లోపలికి వెళ్ళి అమ్మాయిని రక్షించడం జరిగింది. బస్సులో కూడా నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి కుంటలో పట్టడం వల్ల. ఆ నీళ్ళన్నీ కూడా తోడి ఎప్పటికప్పుడు అమ్మాయి ప్రాణాలు కూడా రక్షించడం జరిగింది. ఏ కార్యక్రమమైనా అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. మరి ఉమ్మడి కూటమి విజయానికి
సాధారణ రమేష్ మొత్తం మీద పెద్ద ఉపద్రవం తగ్గి ఒక అమ్మాయి ప్రాణాల్లో ఉన్న అమ్మాయిని మీ సహకారంతో పోలీసు అందరం కలిసి కూడా మన ఎంఏ ఆర్టీఓ గారు అందరం కలిసి ఆమె ఒక ప్రాణాన్ని ఎస్పీ గారి ఆధ్వర్యంలో సేవ్ చేయడం జరిగింది. అమ్మాయిని హాస్పిటల్ పంపడం జరిగింది. హాస్పిటల్లో సేఫ్గా ఉంది అమ్మాయి. Thank you.
ఒక్కరికి కూడా ప్రాణహాని
ఎవరికి కూడా ప్రాణహాని లేదు. నలుగురు ఐదుగురు.